యర్రగొండపాలెం అంటే మాకు చాలా దూరమైనటువంటి ప్రాంతం. ఈ జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు నుంచి ఎర్రగొండపాలెంకి ఇప్పటికీ బస్సు లేదు. ఈ రోజుకి బస్సు లేదు. ఏదో మూడు చోట్లకు మారి పొదిలెళ్ళి లేదా మార్కాపురం వెళ్ళి అక్కడి నుంచి వెళ్లాల్సినటువంటి దుస్థితి ఉంది. దాని మీద చర్యలు తీసుకోండి, ఇమీడియట్ గా బస్ స్టార్ట్ చేయండి అంటే ఎంత దుర్మార్గం. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక ఎర్రగొండపాలెంకి హెడ్ క్వార్టర్ నుంచి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి బస్సు ఉండదా? ఇప్పటికీ లేదు. దాని మీద ఇమీడియట్ గా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి మీరు ఖచ్చితంగా. అది ఇమీడియట్ గా గౌరవ కలెక్టర్ గారు తమరు కూడా చొరవ తీసుకోవాలి. అమ్మ చైర్మన్ గారు తమరు కూడా బస్ లేదు. అనేక సందర్భాల్లో ఇది వారికి డిపో మేనేజర్ గారికి కూడా నేను వివరించడం జరిగింది. లెటర్ కూడా పెట్టాం. ఆర్టీసీ వారు ఇమీడియట్ గా స్పందించి దానికి తగినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా నా మనవి. నెక్స్ట్ మీటింగ్ కల్లా ఖచ్చితంగా ఆ బస్సు సర్వీస్ ని ప్రారంభించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నారు.